ముఖ్యమంత్రి పర్యటన, మోంతా తుఫాను నష్టాలను పరిశీలించిన కేంద్ర బృందం, సామూహిక వందే మాతర గీతాలాపన, జనగణన ప్రీ టెస్టు, గ్రంథాలయ సహకార వారోత్సవాలు వంటి వివరాలతో కూడిన ప్రకాశం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. జిల్లాలో మోంతా తుఫాను ప్రభావంతో జరిగిన నష్టాన్ని ఈ నెల పదవ తేదీన నలుగురు సభ్యుల కేంద్ర బృందం పరిశీలించింది. పి పౌసుమి బసు, మహేష్ కుమార్, శశాంక శేఖర్ రాయ్, సాయి భగీరథులతో కూడిన బృందంతో పాటు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్లు ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో తుఫాను నష్టాలపై ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను తిలకించారు. జిల్లా కలెక్టర్ పి రాజాబాబు జిల్లాలో జరిగిన నష్టం గురించి కేంద్ర బృందానికి వివరించారు. అనంతరం క్షేత్ర పర్యటనలో భాగంగా అల్లూరు, నాగులుప్పలపాడు మండల పరిధిలో దెబ్బతిన్న పంటలు, రొయ్యల చెరువులను పరిశీలించారు. ఈ సందర్భంగా కేంద్ర బృంద సభ్యులు మాట్లాడుతూ తుఫాను ప్రభావంతో జిల్లాకు జరిగిన నష్టాన్ని అర్థం చేసుకోగలమని, క్షేత్రస్థాయిలో జరిగిన నష్టాన్ని కేంద్ర ప్రభుత్వానికి నివేదిస్తామని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పదకొండవ తేదీన జిల్లాలోని కనిగిరి నియోజకవర్గం జి లింగన్నపాలెం పరిధిలోని పెదఈర్లపాడులో ఎంఎస్ఎంఈ పార్కును ప్రారంభించారు. దీనితో పాటు రాష్ట్రంలోని పదిహేడు జిల్లాల్లో ఏర్పాటు చేసిన ఎనభై ఏడు ఎంఎస్ఎంఈ పార్కులను దృశ్య మాధ్యమం ద్వారా ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రతి కుటుంబంలోనూ ఒక ఔత్సాహిక పారిశ్రామికవేత్తను తయారు చేస్తామన్నారు. వందే మాతర గీతానికి నూట యాభై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా నిర్వహించిన సామూహిక వందే మాతర గీతాలాపన కార్యక్రమాన్ని ఈ నెల ఏడవ తేదీన జిల్లా వ్యాప్తంగా నిర్వహించారు. ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయ కూడలిలో అంబేద్కర్ విగ్రహం వద్ద రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు వందే మాతర గీతాన్ని ఆలాపించారు. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు జిల్లాలోని వెలుగొండ ప్రాజెక్టును ఈ నెల ఏడు, పన్నెండవ తేదీల్లో సందర్శించారు. మోంతా తుఫాను ప్రభావంతో ప్రాజెక్టు ఫీడర్ కెనాల్కు పడిన గండ్లను, వరద నీరు చేరిన సొరంగాలను ఆయన పరిశీలించారు. వారం వ్యవధిలోనే రెండు పర్యాయాలు ఆయన ప్రాజెక్టును సందర్శించి గండ్లు పూడ్చివేత, సొరంగాల్లోని నీరు బయటకు పంపటం వంటి పనులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా పనుల్లో వేగం లేకపోవడంతో ఆయన అధికారులు, ఏజెన్సీలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు విలేకరులతో మాట్లాడుతూ వెలుగొండ ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి చేయాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. దీనికి అనుగుణంగా పనులను యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నామన్నారు. జనగణన రెండు వేల ఇరవై ఏడు ముందస్తు ప్రణాళికలో భాగంగా జిల్లాలోని పొదిలి నగర పంచాయతీలో నిర్వహించిన ప్రీ టెస్ట్ మొదటి దశను రాష్ట్ర జనాభా గణన డైరెక్టర్ జె నివాస్ ఈ నెల పన్నెండవ తేదీన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎన్యూమరేటర్లు, సూపర్వైజర్లతో నిర్వహించిన సమావేశంలో నివాస్ మాట్లాడుతూ సర్వేలో ప్రతి కుటుంబానికి సంబంధించిన ఇళ్ల స్థితి, కుటుంబ యజమాని వివరాలు సేకరించాలని తెలిపారు.
జిల్లా అభివృద్ధి మండలి సమావేశాన్ని ఈ నెల ఏడవ తేదీన ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, ఎమ్మెల్యేలు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. సమావేశం అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో మొంథా తుఫాను ప్రభావంతో నీటి వనరులు, జాతీయ రహదారులకు భారీగా నష్టం జరిగిందన్నారు. ఈ నెల పద్నాలుగవ తేదీన యాభై ఎనిమిదవ గ్రంథాలయ, డెబ్బై రెండవ సహకార వారోత్సవాలను జిల్లా వ్యాప్తంగా ప్రారంభించారు. ఒంగోలులోని జిల్లా గ్రంథాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రాజాబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మేధో వికాసానికి పుస్తక పఠనమే ఉత్తమ మార్గమన్నారు. ఒంగోలులోని సూపర్ బజార్, పీడీసీసీ బ్యాంకులలో సహకార వారోత్సవాల సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. జిల్లాలో ఈ నెల పన్నెండవ తేదీన పక్కా ఇళ్ల గృహప్రవేశాలు, భూమి పూజ కార్యక్రమాలను పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఒంగోలులో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా collector P Rajababu, Ongole M L A Damacharla Janardhan పాల్గొన్నారు. జిల్లాలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు వేల మూడు వందల డెబ్బై రెండు ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేశారు. స్వచ్ఛ ఒంగోలు కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఏడవ తేదీన ఒంగోలు నగరంలో ఐదు వేల మొక్కలను నాటారు. ఒంగోలు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని అంజయ్య రోడ్డులో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, జిల్లా collector P Rajababu, Ongole mayor Gangada Sujatha, పలువురు ప్రజాప్రతినిధులు మొక్కలు నాటి ప్రారంభించారు. ఇప్పటి వరకు మీరు ప్రకాశం జిల్లా సమాచార లేఖ విన్నారు. రచనా వ్యాఖ్యానం ఎంవీఎస్ ప్రసాద్, ఆకాశవాణి ప్రకాశం జిల్లా ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, vijayawada.